మా పూర్వీకులు చేసుకున్న పుణ్యఫలం నాకు ఇలా ఈ జన్మ ఈ జన్మలో నాకు ఇలా స్వామివారితోని పీఠంతోని నా అనుబంధం మోర్ దాన్ ఒక రెండు వందల నుంచి మూడు వందల స్థలాలు చూసామండి ఏడు రాష్ట్రాల్లో, సౌత్ ఈస్ట్ యుఎస్లో. ఐదు అనుకున్నది ఐదు వందల ఎకరాలు. అవును, నిజంగానే అమ్మవారు చెప్పారు. అంటే మనకి ఈరోజు sanatana dharmam ఉంది అని అంటే ఒకరి వల్ల. వైష్ణవ సాంప్రదాయము, శైవ, శాక్తేయ, సౌర, గాణాపత్య అందరం.
ఐదు వందల ఎకరాల్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేపట్టడానికి, అందులోని విదేశాల్లో, విదేశీ అంటే వేరే మతస్థులు, మరి మీకు ఎలా సాధ్యమవుతుంది?
గోల్ ఏంటంటే అండి,
ఇంత పెద్ద ప్రాజెక్టు అంటే ఖర్చు కూడా బాగానే అవుతుంది. మరి ఇదంతా ఎక్కడి నుంచి సమకూరుస్తుంది?
ఇప్పటిదాకా అయితే ఖర్చు అంతా
అంటే మొత్తం ఎంత ప్రాజెక్టు ఖర్చు ఎంత కావచ్చు అనుకుంటున్నారు?
పదిహేను వందల కోట్ల దాకా.
ఎక్కడైతే మీరున్నారో అక్కడ వేరే మతస్థులు ఉన్నప్పటికీ భారతీయులే కాకుండా అక్కడి వారు కూడా సహకరిస్తున్నారా?
చాలామంది వేరే మతస్థుల వారు, ఎస్పెషల్లీ క్రిస్టియన్స్ కూడా వాళ్ళు వచ్చి మాతో మాట్లాడారు.
అమెరికాలో అంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు, దీంట్లో బ్రాహ్మణులకు అవకాశం.